Hi friends, welcome back to my channel Lathas Garden and homely thoughts. ఈరోజు నేను చూపించే స్పెషల్ రెసిపీ మటన్ పులుసు కర్రీని ఎలా వండుకోవాలో చూపిస్తాను. అందరూ ఒక్కొక్క రకంగా వండుతారు. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది తినడానికి. ముందుగా నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ని శుభ్రంగా కడుక్కుని సన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ పెరుగుని తీసుకోండి. ఇందులో ఒక స్పూన్ వరకు వెనిగర్ని కూడా తీసుకుని ఈ విధంగా కలుపుకోండి. వెనిగర్ లేని వాళ్ళు ఒక స్పూను నిమ్మరసాన్ని యాడ్ చేసుకుని కలుపుకోండి. ఈ మిశ్రమం మొత్తం ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకుని ఇందులోనే ఒక స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకుని కలుపుకుని సుమారు అరగంట సేపు ఈ మిశ్రమాన్ని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ను పెట్టుకుని, కుక్కర్ కానీ పాన్ కానీ ఏది పెట్టుకున్నా పర్వాలేదు, కొద్దిగా ఆయిల్ని ఎక్కువగానే యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నాలుగు బిర్యానీ ఆకులు, కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలను కూడా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గటానికి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు మొత్తం దోరగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలని ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకుని టమాటా ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత అందులో అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందాక మటన్లో మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువగా యాడ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి ఈ మటన్ ముక్కల మిశ్రమాన్ని టమాటా ముక్కలు మొత్తం మగ్గిన తర్వాత ఇందులో వేసుకుని బాగా కలుపుకోండి.
ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మామూలుగా మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. చూడండి, మటన్ మొత్తం ఈ విధంగా ఉడికి వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు కొద్దిగా రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని, ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు ఉప్పు కారం యాడ్ చేసుకోండి. ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి. వాటరు చూడండి ఇంకింది. ఈ విధంగా వాటర్ ఇంకిన తర్వాత బాగా కలుపుకుని ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక అర గ్లాస్ వరకు వాటర్ని తీసుకుని, అంటే ముక్కలు కొద్దిగా మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా కలుపుకొని కుక్కర్ని మూత పెట్టుకుని నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ముదురు మాంసం అయితే నాలుగైదు విజిల్స్ రావాలి, లేత మాంసం అయితే మూడు మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. నాలుగైదు విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మాంసం ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించుకుని ఈ విధంగా ఉడికినటువంటి మాంసంలో ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూను జీలకర్ర పౌడర్, కొద్దిగా యాలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సుమారు ఐదు నిమిషాల పాటైనా ఉడికించుకోండి. నూనె మొత్తం పైకి తేలుతూ ఈ పులుసు మొత్తం చిక్కపడే వరకు కూడా ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఉడికి నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. ఈ విధంగా పులుసు మొత్తం దగ్గర పడిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మలస మటన్ పులుసు కర్రీ రెడీ అయింది. ఒకసారి అందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ నొక్కండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ఎప్పటికప్పుడు అందుతుంది.